ఈ దేవాలయం గర్భరక్షాంబికాదేవి ఆలయం. లోపలికి కెమెరాలు అలౌడ్ చేయరు కాబట్టి బయట నుంచి తీస్తున్నాను. సంతానం లేని వారికి, సంతానం ఉండి అబార్షన్లు అవుతున్న వారికి ఈ దేవాలయానికి వస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. ఈ క్యూలో ఉన్నంత వాళ్ళు కూడా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరి వాళ్ళ పిల్లలతోటి వచ్చి తులాభారం చేసుకుంటూ వారు ఏవైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కులు మొత్తం తీర్చుకుంటూ ఉన్నారు. ఇదే దేవాలయం గర్భరక్షాంబికా దేవి ఆలయం అమ్మవారు. అలానే ఎవరైనా సంతానం లేనివారు, సంతానం వచ్చి అబార్షన్ అవుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారికి నమస్కారం చేసి మొక్కుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుందని పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే ఈ చాలామంది నిరూపించుకొని ఇదిగో వీళ్ళంతా వచ్చిన భక్తులంతా కూడా ఈ సంతానం కలిగిన తర్వాత తులాభారానికి వారు ఇచ్చిన మొక్కులకు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు. నమస్కారం.